ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మీ మీ గృహాలకు తూర్పు ఉత్తరంలో ఇతరుల ఖాళీ స్థలం ఉన్నప్పుడు మీకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీ గృహం అనేది ఎంత శాస్త్రబద్ధంగా నిర్మించుకున్నప్పటికీ కూడా మీ గృహం చుట్టూ ఉన్నటువంటి పరిసరాల యొక్క ప్రభావం అనేది మీ గృహం పైన తప్పనిసరిగా ఉంటుంది. దీనినే parisaralavaastu అంటారు. అంటే చుట్టూ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల మీద మీ ఇంటి ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. మీ గృహం అనేది ఏ వీధి కలిగి ఉన్నప్పటికీ కూడా, అంటే పడమర వీధి కలిగినటువంటి గృహమైన, తూర్పు వీధి కలిగినటువంటి గృహమైన, దక్షిణం వీధి కలిగినటువంటి గృహమైన, ఉత్తరం వీధి కలిగినటువంటి గృహమైన, ఏ వీధి కలిగి ఉన్నప్పటికీ కూడా మీ గృహానికి తూర్పు ఉత్తరములలో ఇతరుల యొక్క ఖాళీ స్థలం అనేది ఉన్నప్పుడు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. అయితే మీరు అనుకోవచ్చు, మా గృహానికి ప్రహరీ ఉంది కదండి అని. మీ గృహానికి చుట్టూ ప్రహరీ ఉన్నప్పటికీ కూడా, స్థలం మీది కానప్పటికీ కూడా ఆ స్థలం యొక్క ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. కొంతమందికి తూర్పు దిక్కులో ఖాళీ స్థలం ఉంటుంది, కొంతమందికి ఉత్తరం దిక్కులో ఖాళీ స్థలం ఉంటుంది, కొంతమందికి ఈ రెండు దిక్కుల్లో కూడా ఖాళీ స్థలం అనేది ఉంటుంది. జనరల్గా గృహాన్ని నిర్మించేటప్పుడు మీరు మీ గృహానికి తూర్పు ఉత్తరంలో ఖాళీ స్థలం అనేది వదిలే గృహాన్ని నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. కొంతమంది ఎక్కువ ఖాళీ స్థలం వదులుతారు, కొంతమంది తక్కువ ఖాళీ స్థలం వదులుతారు. అయితే ఇతరుల ఖాళీ స్థలం ఉన్నప్పుడు మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉదాహరణకు మీ గృహం అనేది మీకు ఒక 50% ఫలితం ఇస్తుంది అనుకోండి. ఇతరుల యొక్క ఖాళీ స్థలం మీకు తూర్పు ఉత్తరంలో ఉన్నప్పుడు మీకు అదనంగా ఇంకొక 25% మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకు అంటే తూర్పు ఉత్తరములో ఎటువంటి కట్టడాలు లేకుండా విశాలమైనటువంటి ఖాళీ స్థలము ఉన్నప్పుడు ఆ ఖాళీ స్థలం యొక్క మంచి ఫలితం అనేది గృహస్థులకు కలుగుతుంది. మీకు ఆ దిక్కు అనేది పల్లంగా ఉంటుంది. మీకు ఆ దిక్కు అనేది ఎత్తుగా లేకుండా ఉన్నట్లు లెక్క. అంటే ఏ గృహానికైనా తూర్పు ఉత్తరాల్లో ఎత్తుగా ఎటువంటి కట్టడాలు లేనప్పుడు అది మంచి ఫలితాలను కలుగచేస్తుంది. తూర్పు దిక్కులో ఖాళీ స్థలం ఉందనుకోండి, ఆ గృహం యొక్క యజమాని నిర్వహించేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కలుసుబాటు అనేది ఎక్కువగా ఉంటుంది, అభివృద్ధి కనపడుతుంది. అలాగే పురుషునికి కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి, కుటుంబ అభివృద్ధి అనేది ఉంటుంది, కుటుంబ సభ్యుల మధ్య కూడా సఖ్యత అనేది ఉంటుంది, పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఏ పని చేపట్టినప్పటికీ కూడా వారికి కార్యజయం అనేది కలుగుతుంది. ఉత్తరంలో ఖాళీ స్థలం ఉందనుకోండి, స్త్రీలకు మంచి అభివృద్ధిని కలగజేస్తుంది. స్త్రీలు నిర్వహించేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఆ కుటుంబంలో స్త్రీకి అనేది విలువ ఎక్కువగా ఉంటుంది. ఆ కుటుంబంలో స్త్రీలకు ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత అనేది ఉంటుంది. మొత్తంగా చూసినప్పుడు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అలాగే మంచి సంపదలు కూడా కలుగుతాయి. చూసారా, స్థలం మీది కాకపోయినప్పటికీ కూడా ఇతరుల యొక్క స్థలాలు మీకు తూర్పు ఉత్తరం దిక్కులలో ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. అంటే మీ గృహం ఒక 50% ఫలితాలు ఇస్తుంది అనుకుంటే మీకు ఇంకా అదనంగా ఒక 25% ఫలితం ఎక్కువగా కలుగుతుంది. అంటే మంచి అభివృద్ధి అనేది అన్ని విషయాల్లో కనపడుతుంది. సొమ్మొకరిది సోకొకరిది అనేటువంటి సామెత ఈ విషయానికి బాగా సూటబుల్ అవుతుంది. ఇలా ఖాళీ స్థలం అనేది ఉన్నంతకాలం మీకు మంచి ఫలితం కలుగుతూనే ఉంటుంది. ఇంకా మీ గృహానికన్నా అంటే పల్లంగా ఆ స్థలాలు ఉన్నప్పుడు ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఆ ఖాళీ స్థలాల్లో ఎప్పుడైతే గృహాలు నిర్మించబడతాయో అప్పటి నుంచి ఈ గృహస్థులకి మంచి ఫలితాలు రావటం అనేది తగ్గుతుంది. ఎందుకు అంటే తూర్పు ఉత్తరంలో ఖాళీ స్థలం ఉన్నంత వరకే వీరికి అదనంగా మంచి ఫలితాలు వస్తాయి. ఆ ఖాళీ స్థలంలో గృహాలు నిర్మించినప్పుడు అక్కడ ఖాళీ అనేది లేదు కాబట్టి, ఎత్తైనటువంటి భవనాలు నిర్మించబడ్డాయి కాబట్టి ఆ దిక్కులలో స్థలం తగ్గినటువంటి చెడు ఫలితం అనేది వీరికి వస్తుంది. అంటే స్థలం అనేది ఖాళీగా విశాలంగా ఉన్నప్పుడేమో మంచి ఫలితాలు కలిగాయి, అంటే అదనంగా మంచి ఫలితాలు కలిగాయి. ఆ స్థలం అనేది ఆ దిక్కులలో తగ్గినప్పుడు ఫలితాలు తగ్గుతాయి. అంటే చెడు ఫలితాలు కాదు, కానీ అప్పటి వరకు వస్తున్నటువంటి మంచి ఫలితాల యొక్క శాతం అనేది తగ్గుతుంది. చాలామంది అంటూ ఉంటారు, మాకు ఇటీవల తనక చాలా బాగుందండి, ఈ ఇంట్లో ఈ మధ్యనే మాకు బాగుండట్లేదు, ఇంతకుముందు మేము ఏ పని చేసినా బాగా కలిసి వచ్చేది, మంచి అభివృద్ధి అనేది ఉంది, మాకు ఆదాయం అనేది బాగా ఉంది, మా కుటుంబం చాలా బాగున్నాము, ఈ మధ్యనే మాకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఆయా గృహాలను గమనించినప్పుడు మనకు కనపడేటువంటి విషయం ఏమిటి అంటే ఇదే. ఈ విషయాన్ని ఎవరూ కూడా గుర్తించరు. చాలామంది వాస్తు నిపుణులకు కూడా ఈ parisaralavaastu పట్ల అవగాహన అనేది లేకపోవటము, ఇతరుల యొక్క స్థలాలు ఎలా ఉంటే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయనేది తెలియకపోవటము, గుర్తించలేకపోవటం అనేది జరుగుతుంది. ఇవి పరిశీలనలో బయటపడుతూ ఉంటాయి. ఏది కూడా శాస్త్రంలో చెప్పిన విధంగా ప్రాక్టికల్గా ఉండదు. థీరీ వేరు, ప్రాక్టికల్ వేరు. థీరీలో చెప్పిన విధానం వేరుగా ఉంటుంది, ప్రాక్టికల్గా వచ్చేటువంటి రిజల్ట్ వేరుగా ఉంటుంది. వాస్తుశాస్త్రంలో కూడా ప్రాక్టికల్గా గమనించినప్పుడు మాత్రమే కొత్త కొత్త విషయాలు బయటపడుతూ ఉంటాయి. పరిశోధనాత్మక దృష్టితో పరిశీలించినప్పుడు మాత్రమే ఆ విషయాలు తెలుస్తూ ఉంటాయి. అంతే తప్ప మామూలుగా అయితే ఇటువంటి విషయాలు అర్థం కావు. ఆయా గృహాలను పరిశీలించినప్పుడు గతంలో మీకు ఇక్కడ ఖాళీ స్థలం ఉండేది కదా, ఆ ఖాళీ స్థలాలు ఉన్నప్పుడు మీకు మంచి రిజల్ట్ వచ్చి ఉంటాయి. ఎప్పుడైతే ఆ ఖాళీ స్థలంలో గృహాలు నిర్మించబడ్డాయో తగ్గి ఉంటాయి అని ఆ గృహస్థులకు చెప్పినప్పుడు ఆ గృహస్థులు నిజమే అని చెప్పేసి వాళ్ళు అప్పుడు చెబుతూ ఉంటారు. వాళ్ళు వెనక్కి తిరిగి ఆలోచించినప్పుడు ఆ ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఎలా ఉంది, ఖాళీ స్థలంలో గృహాలు నిర్మించబడ్డప్పుడు ఎలా ఉంది అని ఒక్కసారి వెనక్కి తిరిగి బేరీజు వేసుకుంటే వాస్తవాలు వాళ్ళకు కూడా కళ్ళకు కట్టినట్టు కనపడతాయి. దీనినే parisaralavaastu అంటారు. మీరు కావాలంటే మీ మీ గృహాలకు ఇటువంటి ఖాళీ స్థలాలు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఆ ఖాళీ స్థలాల్లో గృహాలు నిర్మించబడినప్పుడు ఎలా ఉంది ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. లేదా మీకు తెలిసినటువంటి వ్యక్తుల యొక్క లేదా మీ పరిసరాల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క గృహాలను ఈ విధానంలో పరిశీలించి గమనించి చూడండి, మీకు వాస్తవాలు అనేవి తెలుస్తాయి. ఇది నిజమా కాదా అనేది మీకే తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు, మాది కాదు కదండి ఆ ఖాళీ స్థలము, మేము ప్రహరీ గోడ పెట్టుకున్నాం కదా అని కూడా మీకు ఒక డౌట్ రావచ్చు. మీరు ప్రహరీ గోడ పెట్టుకున్నప్పటికీ కూడా ఆ దిక్కులలో విశాలమైన ఖాళీ స్థలం ఉన్నప్పుడు తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.